యోహాను గారు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయం నాలుగో వచనం ప్రకారం పాపం చేయు ప్రతివాడును ఆజ్ఞను అతిక్రమించును, ఆజ్ఞ అతిక్రమమే పాపము. ఆజ్ఞ ఎవరిస్తున్నారు? దేవుడు. ఈ ఆజ్ఞని మీరటమే పాపము. మరి మనిషి పాపం చేయకుండా బ్రతకటం అనగా ఆజ్ఞను అతిక్రమించకుండా బ్రతకటం మనిషికి అసాధ్యమైతే ఆజ్ఞనివ్వటం దేవునికి న్యాయమా? ఆదికాండంలో జీవవృక్ష ఫలం అని ఒకే ఒక చెట్టు పండుని తినొద్దన్నాడు. తిను దినమున నిశ్చయముగా చచ్చెదరన్నాడు. మరి వాళ్ళు తినకుండా ఉండారని దేవునికి తెలుసా? ఆజ్ఞను మీరుతారని తెలుసా? ఆజ్ఞ మీరి దేవుని మీద తిరగబడతారని, తిరగబడక ఏదెను తోట నుండి వెలగొట్టేయాలని దేవుడు అంత సృష్టి అంతటిని చేసి, లేదా ఏదెను తోటలో అన్ని రకాల వృక్ష ఫలాలన్నిటిని పెట్టి ఒకే ఒక చెట్టు పండును తినొద్దని ఆజ్ఞనిచ్చాడా? నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించుము, వ్యభిచరింపొద్దు, దొంగతనం చేయొద్దు, నరహత్య చేయొద్దు. ఈ ఆజ్ఞలన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ మనిషి నెరవేర్చడం అసాధ్యమా? మనిషి మనిషి జీవితంలో ఈ ఆజ్ఞలను నెరసాధ్యమా? అసాధ్యమైతే దేవుడు ఎందుకు ఇవ్వాలి ఈ ఆజ్ఞలు? అసాధ్యమైనది మనుషులకు ఇస్తున్న దేవుడు న్యాయవంతుడు అవుతాడా? నిజంగా మనిషికి ఆజ్ఞలు నెరవేర్చటం అసాధ్యమా? ఒకవేళ అసాధ్యమైతే దేవుడు న్యాయవంతుడు అవుతాడా? వీడియో చూసి మీ యొక్క ఆలోచన అవసరం వస్తే రిఫరెన్స్లు కోడ్ చేసి కామెంట్ చేయండి. మనిషికి నిజంగా ఆజ్ఞను అతిక్రమించకుండా బ్రతకటం సాధ్యమా, అసాధ్యమా? దేవుడు న్యాయవంతుడా, అన్యాయస్తుడా అనే విషయాన్ని కాస్త డీటెయిల్గా లెంత్ వీడియోలో మాట్లాడు.